మిత్రులారా, All India Road Transport Workers Federation ప్రతినిధి బృందం ఈ రోజున అంటే 18/12/2024 కేంద్ర రవాణా శాఖ మంత్రి nithin gadkari గారిని కలిసి రవాణా రంగం అలాగే రవాణా రంగ కార్మికుల యొక్క సమస్యల గురించి చర్చించాం. ప్రధానంగా అసంఘటిత రంగ రవాణా కార్మికులకు సామాజిక సంక్షేమ చట్టం కావాలని చెప్పి కోరాము. దాని మీద వారు కూడా సానుకూలంగా స్పందించారు. V V Giri National Labour Institute director గారితో సమావేశం ఏర్పాటు చేయమని చెప్పనని వారు పిఏకి చెప్పారు. అలాగే ఆర్టీసీలను పరిరక్షించాలని, విద్యుత్ బస్సుల కొనుగోలు, మెయింటెనెన్స్, ఆపరేషన్స్ మొత్తం అంతా కూడా ఆర్టీసీ ద్వారా చేయాలనేటువంటిది కూడా వారితో మాట్లాడాం.
രഞ്ജിത്ത്, കർഷക സംഘടനകൾ പഞ്ചാബിൽ നിന്നുള്ള കർഷക സംഘടനകൾ ഈ ദില്ലി ചലോ മാർച്ച് ഇതുമായി ബന്ധപ്പെട്ട് ഈ കർഷക ആവശ്യങ്ങൾ അവരുടെ ആവശ്യങ്ങൾ മുൻനിർത്തിക്കൊണ്ട് നടത്താൻ തീരുമാനിച്ചിരുന്നു. നേരത്തെ ഒരു തവണ ഈ ദില്ലി ചലോ മാർച്ചുമായി മുന്നോട്ട് പോയപ്പോഴും ഹരിയാന പോലീസ് കർഷകർക്കെതിരായ ഒരു നടപടി സ്വീകരിക്കുകയും കർഷകർക്ക് നേരെ ജലപീരങ്കിയും കണ്ണീർ വാതകവും ഉപയോഗിച്ച് അവരെ പിന്തിരിപ്പിക്കുന്ന ഒരു സാഹചര്യം ഉണ്ടായി.
ఊబర్, ఓలా, ర్యాపిడో వీటికి ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ని తయారు చేయాలనేటువంటి విషయాన్ని కూడా వారితో మాట్లాడాం. పెనాల్టీలు 2019 మోటార్ వాహనాల చట్ట సవరణలో భారీగా పెంచినటువంటి కారణంగా ఆటో డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లు విపరీతమైనటువంటి పెనాల్టీల భారంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
പക്ഷേ ആ സമരത്തിൽ നിന്ന് പിന്മാറാൻ തയ്യാറായതില്ല. തുടർന്നാണ് ഈ പ്രതിഷേധ പ്രകടനങ്ങളിൽ ഒരു മാറ്റം കർഷകർ കൊണ്ടുവന്നത്.
వాటిని తగ్గించాలని చెప్పి నన్ను కోరాం. అయితే ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, అందుకే పెనాల్టీలు పెంచామని చెప్పారు.
ആദ്യം ഈ തിങ്കളാഴ്ച ഒരു ട്രാക്ടർ മാർച്ച് സംഘടിപ്പിച്ചിരുന്നു.
ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, కారణాలు ఏంటి, వీటన్నింటి మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పాం.
അതിനുശേഷം ഇന്ന് പഞ്ചാബിനകത്ത് ട്രെയിൻ തടയൽ സമരവുമായാണ് മുന്നോട്ട് പോകുന്നത്. ഇന്ന് 12 മണി മുതൽ 3 മണി വരെയാണ് കർഷകരുടെ ട്രെയിൻ തടയൽ സമരം പഞ്ചാബിൽ നടക്കുന്നത്.
అట్లాగే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే మొత్తం ఈ సమస్యలన్నింటినీ మేము చర్చిస్తాం, మీ దృష్టికి తీసుకొస్తామని చెప్పని తెలియజేశాం.
വിവിധ ഇടങ്ങളിലെ റെയിൽവേ സ്റ്റേഷനുകളും അതുപോലെ തന്നെ റെയിൽവേ പാളകളും കർഷകർ ഉപരോധിക്കും.
ఈ ప్రతినిధి బృందంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేకే దివాకరన్, ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మయ్య, జాతీయ కార్యదర్శుల్లో ఒకరు జీబన్ సాహా, అలాగే మరో జాతీయ కార్యదర్శుల్లో ఒకరు రాజ్ కుమార్ ఝా, ఉపాధ్యక్షుల్లో ఒకరు సర్బత్ సింగ్ పునియా ప్రతినిధి బృందంలో ఈరోజు ఉన్నారు.
അവരുടെ ആവശ്യമെന്നുള്ളത് മിനിമം താങ്ങുവില ഏർപ്പെടുത്തുക, കാർഷിക കടങ്ങൾ എഴുതി തള്ളുക തുടങ്ങിയ നിരവധി ആവശ്യങ്ങൾ. അതിൽ കേന്ദ്ര സർക്കാർ നൽകിയ വാഗ്ദാനം ഇതുവരെയും പാലിച്ചിട്ടില്ല എന്നുള്ള കാര്യമാണ്. മാത്രമല്ല, ഈ പ്രശ്നപരിഹാരത്തിന്